మన భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే దాదాపుగా అందులో 110 నుంచి 120 కోట్లు హిందువులమే ఉన్నాం. మన భారతదేశానికి హిందువు ప్రధానిగా ఇది మూడోసారి ఎన్నిక కావడం. మన ప్రధాని హిందువే. మన దేశంలో మెజారిటీ రాష్ట్రాలకు, అతిపెద్ద రాష్ట్రంతో సహా మెజారిటీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హిందువులే ఉన్నారు. అయినా కూడా హిందూ మతం ప్రమాదంలో ఉంది అని అంటున్నారు. ఎవరు? bjp వాళ్ళు అంటున్నారు. సరే, ఓకే, హిందూ మతం ప్రమాదంలో ఉంది అని అనుకుందాం. ఏది ముస్లింలు పాలించినప్పుడు, ముస్లింలు కొన్ని వందల సంవత్సరాలు పాలించినప్పుడు ప్రమాదంలో లేని హిందూ మతం, క్రిస్టియన్లు 200 సంవత్సరాలు పాలించినప్పుడు ప్రమాదంలో లేని హిందూ మతం, ఇప్పుడు ఒక హిందువు ప్రధానిగా ఉన్నాడు, మెజారిటీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హిందువులే, కానీ ఇప్పుడు హిందూ మతం ప్రమాదంలో ఉంది అని అంటున్నారు. ఈ ప్రమాదం నుంచి ఎప్పుడు బయటపడుతుంది? modi ఒక 100 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత పడుతుందా? ఇంకేం చేస్తాం? హిందువులమందరం కలిసి హిందువునే ప్రధాని చేసుకున్నాం కదా, 11-12 సంవత్సరాలు అవుతుంది కదా, ఇంకా ప్రమాదం నుంచి ఇప్పటికి కూడా పడేయలేకపోతే ఇంకేం చేస్తాం మనం? అయితే ఒక బాలీవుడ్ నటి రిచా చద్దా అని చెప్పేసి ఒక బాలీవుడ్ నటి ఒక సలహా ఇచ్చింది. ఆమె ఏం సలహా ఇచ్చింది అంటే, మీరు అంటున్నారు కదా హిందువు ప్రధానిగా ఉన్నాడు, హిందువులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, అయినా హిందూ మతం ప్రమాదంలో ఉంది అని మీరు అంటున్నారు కాబట్టి ఒక పని చేయండి అని చెప్పి ఆమె చెప్పింది. ఏంటిది? ఒక ముస్లింని ప్రధాని చేయండి, ముస్లింలను ముఖ్యమంత్రులు చేయండి, అప్పుడు ముస్లిం మతం ప్రమాదంలో పడుతుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మన హిందూ మతం ప్రమాదంలో ఉన్నది. మన హిందూ మతం ప్రమాదంలోంచి బయటపడాలంటే ఏం చేయాలి? ముస్లిం మతం ప్రమాదంలో పడాలి. అట్లా పడాలంటే ఏం చేద్దాం? ఇప్పుడు ఎట్లయితే మనకు హిందూ ప్రధాని ఉండి హిందూ ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ కూడా మన హిందూ మతం ప్రమాదంలో ఉంది అని మనం మాట్లాడుతున్నాం కదా, అలాంటప్పుడు ఈ లాజికే కరెక్ట్ అయినప్పుడు ఒక ముస్లింని ప్రధాని చేసి ముస్లింలను ముఖ్యమంత్రులను చేస్తే ముస్లిం మతం ప్రమాదంలో పడుతుంది, మనం సేఫ్ సైడ్ ఉంటామని చెప్పి ఆమె చెప్పింది. వాస్తవానికి ఆలోచిస్తే కరెక్టే కదా. ఇంకెన్ని రోజులు చెప్తారు ఈ కథలు? హిందువుల కోసం ఒక హాస్పిటల్ కట్టించింది లేదు, ఒక ప్రాజెక్టు కట్టించింది లేదు, మంచి మంచి స్కూల్స్ కట్టించింది లేదు, మంచి మంచి హాస్పిటల్స్ కట్టించింది లేదు. ఇంతసేపు ఎలక్షన్స్ రాగానే వాడుకోవాలి, హిందూ మతాన్ని వాడుకోవాలి, ఓట్లు అడుక్కోవాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి, కథం మర్చిపోవాలి. ధరలు తగ్గించింది లేదు. హిందువుల కోసం ఏం చేసారు చెప్పండి?